హాయ్ హలో అండి అందరికీ. ఇవాళ మన రెసిపీ వచ్చేసి జల్లెలతో చిన్న చేపల పులుసు అండి. పాతకాలం స్టైల్లో మా అమ్మగారి రెసిపీ అండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్ చూపిస్తానండి.
చేపల పులుసు కోసం ముందుగా చేపల్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. చేపలు మంచిగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను నేను కూడా. ఇవి గోదావరి చేపలండి, చిన్న చేపలు. ఇందులో ముళ్ళులు తక్కువగా ఉంటాయి, పిల్లలు మంచిగా తిన్ తింటారు. మా బాబుకి చాలా ఇష్టము. ఇంగ్రీడియంట్ చూపిస్తా చూడండి. చింతపండు నానబెట్టి పెట్టుకోండి. చింతపండు పులుపును చూసి యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా, జీరా, గరం మసాలా, సాల్ట్ తగినంత, అలాగే కారం తగినంత, కొత్తిమీర, పుదీనా, అలాగే ఆనియన్స్, జీలకర్ర, మెంతులు ఇవి తీసుకోండి. ఈ కట్ చేసుకున్న ఆనియన్ పీసెస్ని మిక్సీ జార్లో వేసుకొని ఇందులోనే జీలకర్ర, మెంతులు వేసేసి కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా మనకి ఉల్లి పేస్ట్ రెడీ చేసుకుంటే బాగుంటుందండి. ఈ ఉల్లిపాయలో జీలకర్ర, మెంతులు వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది కూర, అలాగే గ్రేవీ కూడా మంచి టేస్ట్ వస్తుందండి. ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక చూపించిన ఉల్లి పేస్ట్ని వేసుకొని దోరగా చక్కగా ఫ్రై చేసుకోండి. ఉల్లి పేస్ట్ ఫ్రై అయిపోయాక ఒక పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని ఇవి రెండు చక్కగా ఫ్రై ఫ్రై అయిపోయేలాగా ఫ్రై చేసుకోండి. ఉల్లి అల్లం పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోతున్నప్పుడు పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని మొత్తాన్ని చక్కగా కలిపేసి ఈ అల్లం వెల్లుల్లి ఉల్లి పేస్ట్ అనేవి దోరగా ఫ్రై చేసుకోండి. అప్పుడు మన పులుసు చాలా బాగుంటుంది. చూడండి, మన మసాలా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కారం యాడ్ చేద్దామండి. కారం అలాగే సాల్ట్ మొత్తం యాడ్ చేసి ఈ పేస్ట్ అనేది చక్కగా దగ్గరకు వచ్చే విధంగా మంచిగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, మన చేపల పులుసు గ్రేవీ అనేది చక్కగా మంచిగా ఫ్రై అయిపోయిందండి. మసాలా చక్కగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు చింతపండు పులుసుని యాడ్ చేసుకుందామండి. చింతపండు పులుసు యాడ్ చేసి ఒక టూ మినిట్స్ మొత్తం కలిపేసి కుక్ చేయండి. చూడండి, పులుసు చక్కగా దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ టైంలో మనం ఫిష్ని యాడ్ చేసుకుందామండి. చేపల పులుసు మా అమ్మగారి రెసిపీ అండి, చాలా బాగా చేస్తారు. ఎప్పుడు మా పుట్టింటికి వెళ్ళినా నాన్న చేపలు తీసుకొస్తారు, అమ్మ మాకి చేపల పులుసు చేసి పెడుతుంది. చాలా బాగుంటుందండి టేస్టీగా. ఇది మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఇలా చేపలన్నీ వేసేసేయండి.
ఇలా చేపలన్నీ నీట్గా పెట్టేసేయండి మసాలా పులుసులో. ఇప్పుడు మీ పులుసుకు సరిపడా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసి మూత పెట్టి చక్కగా కుక్ చేసుకోండి. వాటర్ వేసుకున్నాక ఒకసారి ఇలా సైడ్స్ పట్టుకొని ఇలా కలపండి. మన మసాలా అంతా చక్కగా మిక్స్ అయిపోతుంది. గంట పెట్టి కలపకూడదండి, ఇలా సైడ్స్ పట్టుకొని ఇలా కలపండి. ఇప్పుడు మూత పెట్టి చక్కగా కుక్ చేసుకోండి. చేపల పులుసు ఎంతవరకు కుక్ అయిందో చూద్దామండి. చూడండి, పులుసు చక్కగా ఉడుకుతుంది మంచిగా. ఇలాగా గరిటె మాత్రం పెట్టకూడదండి, ఇలానే కలిపేసుకోవాలి. చక్కగా దగ్గరకు వస్తుంది. ఈ టైంలో ధనియా, జీరా, గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకుందామండి. యాడ్ చేసుకొని పుదీనా పుదీనా యాడ్ చేసుకోండి. పుదీనా కూడా పులుసుకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. యాడ్ చేసి మరొకసారి చక్కగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పులుసు కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకుందామండి. మళ్ళీ చూపిస్తాను. చేపల పులుసు ఎంతవరకు కుక్ అయిందో చూపిస్తాం. చూడండి, చక్కటి మంచి స్మెల్ వస్తుందండి. ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. ఆల్మోస్ట్ అంతా అయిపోయిందండి. పైనుంచి మనం కొత్తిమీరని యాడ్ చేసుకుందాము. కొత్తిమీరని యాడ్ చేసి ఒక్క నిమిషం అలా కుక్ చేయండి. మన మంచి చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చక్కగా పులుసుతో చేప చిన్న చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది ఈ రెసిపీ, మా అమ్మగారి రెసిపీ. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.